ఈరోజు ఇక్కడ అరుణ్ జ్యోతి నగర్ లో ప్రతి ఒక్కరు ఆ అమ్మ వాళ్ళు కానీ, చిన్నమ్మ వాళ్ళు కానీ, పెద్దమ్మ వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చిన వాళ్ళకి, ఆ అలాగే ఇక్కడ బీజేపీ నాయకులు ఆ ప్రతి ఒక్కరికి, తర్వాత వచ్చి మీడియా మిత్రులకి, ఆ అన్న పార్థసారథి అన్నకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకటి ఆ నన్ను అనుకోవచ్చు మీరు, ఆ అవ్వ ఏమి కానీ మీ మీలో కాదు ఆ మాట, బయట సోషల్ మీడియా దగ్గర సోషల్ మీడియాతో నుంచి నన్ను ఆ ట్రోల్ చేయడం జరుగుతూ ఉంది. మీకు అందరికి ఆ విశేషం తెలుసు. ఎందుకంటే నేను ప్రతి గత ప్రభుత్వంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ ఇక్కడ ఉన్నప్పుడు కానీ నేను ఓన్లీ ప్రజల కోసం వచ్చినాను. నేను ఏది ఆశించలేదు. ఒక సాయి ప్రసాద్ రెడ్డి దగ్గర కానీ, మన మీనాక్షి నాయుడు దగ్గర కానీ, వాళ్ళ దగ్గర ఏదైనా కానీ వాళ్ళ దగ్గర నుంచి నేను ఏది ఆశించుకున్నట్ల నా ప్రజల కోసము, నా వార్డు కోసము నేను ఏదైనా కానీ ముందుండి కాసి వాళ్ళకి అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను కోరుకున్నాను. అందుకోసమే నేను రావడం జరిగింది. కానీ వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనము అనుకునేది మాత్రం ఏంది జరగలే. ఎందుకంటే ఏదైనా మనము చెప్పేదానికి వెళ్ళినా, మనము ఇది చెయ్యండి అని చెప్పినా మనకి వాళ్ళు సరైన మా సరైన స్పందించే వాళ్ళు కాదు వాళ్ళు మనకి. అదే మన పార్థసారథి అన్న గారు ప్రజల కోసం, ఆదోని కోసము ఎన్నుబడినాడు కాబట్టి, మన అందరి గుండెల్లో ఉండిపోయినాడు కాబట్టి, అన్న మన బాధ అయితే వింటాడని చెప్పేసి అన్న దగ్గర పోవడం జరిగింది. కాబట్టి మన ఏరియాకి వచ్చి కానీ మన అన్న మన సమస్యలు వింటాడని చెప్పేసి ఆ నమ్మకం పూర్తిగా ఉంది అని చెప్పేసి అన్న దగ్గరికి పోవడం జరిగింది. నేనైతే ఏ ఏ దానికి ఆశించి నేను ఎక్కడికి పోలేదు. మీకు పదహైదు సంవత్సరాల నుంచి నేను చేస్తూ ఉన్నాను. కానీ మీకు ఎప్పుడైనా నేను అవినీతి చేసినట్టు కానీ, ఏదైనా వేరే వాళ్ళతో ఏ ఏదైనా మాటలు మాట్లాడడం కానీ, ఏదన్నా కానీ నా నా వైపు నుంచి ఏదైనా తప్పు మీకు ఏడన్నా అనిపించింటే నన్ను మీరు ఖండించవచ్చు. ఏమా ఏమన్నా నేను ఏమన్నా మీ తరపు నుంచి ఏదైనా చేసినానా చెప్పండి. అందుకనే మన అన్న గౌరవనీయులైన మన పార్థసారథి అన్న గారికి మనం అందరము రుణపడి ఉండాల. ఎవరికో ఇన్ని రోజులు అసత్యానికి మనం ఊడిగం చేసినాం, ఇప్పుడు సత్యమైనట్లు మన అన్న వచ్చినాడు, మన కొరకై మన బాధలు తీర్చేదానికోసం మన అన్న వచ్చినాడు కాబట్టి అన్నకి అన్న అడుగు జాడల్లో మనం నడచాల. నేను ఒకటే చెప్పబోతున్నాను, ప్రతి ఒక్కరికి అన్న అభివృద్ధి చేస్తానని చెప్పేసి, మార్పు రావాలని చెప్పేసి అన్న కోరుకుంటున్నాడు. మన మనలో కానీ ప్రతి ఒక్కరిలో మార్పు రావాలని నేను కూడా అదే మాటని కోరు.
మీరు కొంచెం వీళ్ళకి అడ్డం ఉండరాదు, కొంచెం ఇట్లా కొంచెం వెనక్కి రండి. ఎందుకంటే అమ్మ అక్కలతో అన్న తమ్ముళ్ళతో నేను మాట్లాడుకోవడానికి వచ్చినాను, వాళ్ళకి కనిపించకుండా మీరు అడ్డం రాకూడదని నేను కోరు. కావాలంటే కుర్చీలు ఇస్తారు, కూర్చోండి, కుర్చీలు వేసుకుని కూర్చున్నా ఇబ్బంది ఏం లేదు. వేదిక అలంకరించినటువంటి మల్లిక గారు, శంకర్, సూరి, సిద్ధ, అంజి, కృష్ణ, చిన్నశంకర్, పెద్దశంకర్, రాజు, ఆనందు, అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు గోపాల్, మోహన్, పరమేష్, గోవింద, మోహన్, అలాగే అరుణ్ జ్యోతి ఎల్లు అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఈరోజు నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చినారు. ఎన్నికైన తర్వాత మీరందరూ కూడా నాకు ఓటేసి గెలిపించినారు, నన్ను ఎమ్మెల్యే చేసినారు. మీతో పాటుగా నలభై రెండు వార్డులకు సంబంధించినటువంటి అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములంతా, నలభై మూడు గ్రామాలకు సంబంధించిన అమ్మ చెల్లెళ్ళు అక్క చెల్లెళ్ళు అందరూ అన్నదమ్ముళ్ళందరూ కూడా నన్ను ఆశీర్వదించి పెద్ద మెజారిటీతో గెలిపించేందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. ప్రకాష్ జైన్ గారు వేదిక మీదకి రావాలి. అలాగే నేను ఎన్నికైన వెంటనే చెప్పినాను, మీకందరికీ ఒక సంఘటన చెప్పాలి. ఆ పోలింగ్ బూత్ జరుగుతా, ఎన్నికలు జరుగుతా ఉన్నాయి కదా, ఎన్నికలు జరుగుతా ఉంటే పోలింగ్ బూత్లన్నీ తిరుగుతా ఉన్నాయి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా. నాకు అప్పుడు మీ వార్డులో కొంతమంది మల్లిక కూడా ఒక బూత్లో కనిపించింది. బూత్లో కనిపిస్తే మా వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు, సార్ వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ వాళ్ళు సార్, వైఎస్ఆర్ మనకు వ్యతిరేకంగా ఓటేస్తా ఉన్నారంటే మీరు రావాలా, వచ్చి ఆపాలా అని చెప్పి. నిజమే కాదా చెప్తే నేను పరిగెట్టుకుని వచ్చినాను. పరిగెట్టుకుని వస్తే మల్లిక మిగతా కొంతమంది, మీలో కొంతమంది వాళ్ళందరూ అక్కడ నిలబడి వైఎస్ఆర్సీపీ పని చేస్తా ఉన్నారు, గట్టిగా చేస్తా ఉన్నారు. ఎంఐ పోలింగ్ బూత్ లో నాకు కనిపించింది. నాకు ఇప్పుడే గుర్తు, మల్లిక దగ్గరకు పోయి చేతులెత్తి దండం పెట్టిన, మల్లిక అమ్మ నాకు అర్థం చేసుకో నువ్వు, ప్రజాస్వామ్యం ఇది, ఎవరు ఎవరికైనా ఓటేసుకోవచ్చు, నాకు అభ్యంతరం ఏం లేదు, నేను వైసీపీకి పని చేసినా ఇంకోటి చేసినా నాకు ఇబ్బంది ఏమీ లేదు, కానీ జనాల్ని ఇబ్బంది పెట్టమా కానీ చేతులెత్తి మొక్కినాను. నిజమా కాదా? మీరందరూ చూశారు. తర్వాత ఆమె లేదంటే నేను అట్లేం చేయలేదండి, బయటకు వచ్చేసాను. తర్వాత అరుణ్ జ్యోతి నగర్ లో కూడా నాకు మెజారిటీ ఇచ్చినారు మీరంతా కలిపి.
ఎన్నికలైపోయి బాక్సులు ఓపెన్ చేస్తే కౌంటింగ్ టైంలో ఒక్క ఒక్క వారు ఒక్క దాంట్లో కూడా తక్కువ రాలే. అట్లా అట్లా ప్రతి రౌండ్ పంతొమ్మిది రౌండ్లు ఉన్నాయి. పంతొమ్మిది రౌండ్ లో కూడా ఏ బాక్స్ ఓపెన్ చేసినా మెజారిటీ, ఏ బాక్స్ ఓపెన్ చేసినా మెజారిటీ, ఎట్లా చూసినా సరే నాకు ఓట్లు వేసిన పరిస్థితి. కేవలం మూడంటే మూడే రౌండ్ లో నాకు తక్కువ ఓట్లు వచ్చినాయి తప్ప మిగతా అన్ని చోట్ల, అన్ని వార్డుల్లో, అన్ని ఊర్లలో, అన్ని గ్రామాల్లో బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చారు. నాకు అర్థమైంది మీరు వైఎస్ఆర్ సిపి అని పైకి చెప్పారు కానీ నాకు ఓట్లు వేసారని మాత్రం నమ్మకం వచ్చింది నాకు. ఎవరికో భయపడి, ఎవరో ఏమో అంటారని, బెదిరిస్తారని, కొడతారని, తిడతారని, పోలీస్ కేసులు పెడతారని ఎవరినో దృష్టిలో పెట్టుకొని మీరు భయపడి అప్పుడు చెప్పలేకపోయి ఉండొచ్చు. కానీ మీరు మనసులో నన్ను పెట్టుకొని నాకు ఓట్లేసి దీవించినారన్న విషయాన్ని నేను ఓట్ల బాక్సులు ఓపెన్ చేసినప్పుడు చూసుకున్నాను. మేము అందరికీ కూడా ఆ విషయం మీద కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. చాలా మంది ఇప్పుడు మల్లిక మళ్ళీ ఎలక్షన్లు అయిన తర్వాత అన్నా మీ దగ్గర చేరుతాను నేను బీజేపీలో అని. నేను ఆమెను సూటిగా అడిగిన, అమ్మా నీకు ఏం కావాలి, నువ్వు నా దగ్గర చేరుతావు బాగానే ఉంది, నన్ను కండువా వేయమంటున్నావు బాగానే ఉంది, నా అడుగు జాడలు నడుస్తానంటున్నావు బాగానే ఉంది, ఆ ఏం కావాలి నీకు అన్న? నేనైతే దైవ ప్రమాణికంగా చెప్తా ఉన్నానా, నేను ఏమీ ఆశించి నీ దగ్గరికి రాలేదన్నా, మా ఊరి బాగు చేస్తామన్న ఏకైక కారణంతో వచ్చానన్నా అని చెప్పింది ఆమె. ఆ మాట చెప్పడం వల్ల మల్లిక నాకు నచ్చింది. ఎందుకంటే ఎవరన్నా నా దగ్గరికి వచ్చేవాళ్ళు, అన్న ఆ పని చేసి పెట్టు, ఈ పని చేసి పెట్టు, అది చేయి, ఇది చేయి, నాకు డబ్బులు వచ్చే పని చేసి పెట్టు, నాకు ఆ పదవి ఇప్పించు అనే ఆశతో వస్తారు. సహజంగా వందల మంది వస్తారు నా దగ్గరికి. కానీ చాలా తక్కువ మంది తక్కువ మంది మాత్రమే మల్లికలాగా అన్న మా ఊరు బాగు చేయన్నా, నాకేం ఆశించను, ఊరు బాగు కోసం నీ అంట నడవడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్పే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంది. వాళ్ళల్లో ఈమె ఉంది కాబట్టి నేను ఈ రోజు ఒప్పుకున్నాను, ఆమెకు కండువా కప్పినానన్న విషయాన్ని మీకు తెలియజేస్తాను. ఈ సందర్భంగా మీకు మీకు సందే మీకు స్పష్టత కూడా ఇస్తాను. మీతో పాటుగా నలభై రెండు వార్డుల్లో ఉన్న వాళ్ళు, నలభై మూడు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకందరికీ నేను చెప్తాను, ఎన్నికలు వచ్చి ఎన్నికలు అయ్యేదాకానే రాజకీయాలు. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకా మనకు రాజకీయాలతో ఏం పని? ఆలోచన చేయండి. పార్టీలతో ఏం పని? ఒకే ఒక్క పార్టీ ఉండాలి మనకి, అది ఆదోనిని అభివృద్ధి చేసే పార్టీ.
ఒకే ఒక నాయకత్వం ఉండాలి, ఆదోనిని బాగు చేసేటువంటి నాయకత్వం.
ముందు కూడా.
మీ అన్ని మీ ద్వారా, ఇక్కడున్న మీడియా ద్వారా, ఇక్కడున్న అరుణ్ జ్యోతి నగర్ లో వచ్చినటువంటి పదిహేను వందల మంది కార్యకర్తలు లేకపోతే అక్కలు, చెల్లెళ్ళు, అమ్మల సాక్షిగా మీ ద్వారా నేను ఆదోనిలో ఉన్న రెండు లక్షల యాభై వేల మందికి సందేశం ఇస్తా ఉన్నాను. ఎవరెవరైతే ఆదోనిని బాగు చేసుకోవాలనుకుంటున్నారో, ఆదోని అభివృద్ధి చేయాలనుకుంటున్నారో, నేను రాత్రి పగలు కష్టపడతా ఉన్నాను. రోజుకు పదిహేను గంటలు పని చేస్తా ఉన్నాను. నాకు సహకరించి ఆదోనిలో ఆదోని అభివృద్ధిలో నేను కూడా భాగస్వామిగా ఉండాలా, నేను కూడా ఒక చెయ్యి వేస్తాను అనుకున్న వాళ్ళు అందరూ కూడా అందరూ కూడా పార్టీలకు అతీతంగా కదలి రావాల్సిందిగా నేను ఈరోజు మీ ద్వారా పిలుపునిస్తా ఉన్నాను. ఎన్నికలప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ దానికి ఓటేసి అవన్నీ అయిపోయినాయి. నేను స్పష్టంగా చెప్తాను, నాకు ఈ రోజు మీరు ఓటేశారా లేదా అన్నది పూర్తి అసలు సంబంధమే లేదు. నాకు ఓటు వేసి ఉండవచ్చు, నాకు వ్యతిరేకంగా ఓటు వేసి ఉండవచ్చు, అయినా దాన్ని పట్టించుకోను. ఈ రోజు నేను ఎమ్మెల్యేని. ఎమ్మెల్యే అంటే ఈ ఊరికి ప్రథమ పౌరుణ్ణి. ఈ రోజు నేను ప్రథమ పౌరుడిగా ఈ ఊరిలో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మందిని కన్నబిడ్డల్లాగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. దీంట్లో ఈ రెండు లక్షల యాభై వేల మందిలో నాకు ఓటేసిన వాళ్ళు ఉంటారు, నాకు వ్యతిరేకంగా ఓటేసిన వాళ్ళు ఉంటారు. అయినప్పటికీ కూడా నేను ఎవరిని దూరం చేసుకునే వ్యక్తిని కాదు, అందరూ కావాలనుకునే వ్యక్తిని, అందరినీ కలుపుకొని ఈ ఊరిని బాగు చేస్తామనుకునే కోరిక ఉన్నవాడిని. కాబట్టి దయచేసి ఎవరెవరైతే ఆదోని అభివృద్ధికి కలిసి రావాలనుకుంటున్నారో దయచేసి అందరూ కలిసి రావాలని, అందరూ నాతో కలిపి ఈ ప్రయాణం.